అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ మన రే మన కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తెలియజేసిందండి. ఒకటి కాదండి, మొత్తంగా మూడు శుభవార్తలని చెప్పుకోవాలి. ఈ మూడు శుభవార్తలు ఏంటి అంటే, మనకు చంద్రన్న కానుకనైతే ప్రకటించిందండి మన ప్రభుత్వం. ఈ సంక్రాంతికి చంద్రన్న కానుకనైతే ఇవ్వబోతోందండి. తొమ్మిది రకాల సరుకులు మరియు రెండు చీరలను అయితే ఇవ్వబోతోంది. అంతేకాకుండా మహిళలందరి ఖాతాల్లోనికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయబోతున్నారండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ అప్డేట్లో చూసేద్దామండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు తెలుస్తాయి వివరాలన్నీ. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిందండి. ఈ ఆరు నెలల్లో మన కూటమి ప్రభుత్వం రకరకాల సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది. అయితే వినూత్నంగా మనకు చంద్రన్న కానుకని ఇయ్యాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దీనికోసం నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఏకంగా తొమ్మిది రకాల వస్తువుల్ని ఉచితంగా ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోందండి. ఈ తొమ్మిది రకాల వస్తువుల్ని మన రేషన్ దుకాణాల్లో మనము తీసుకోవచ్చండి వచ్చే నెల నుంచి. ఈ తొమ్మిది రకాల వస్తువులు ఏవేవి అంటే, ఉచితంగా ఇచ్చే వస్తువులు ఏవేవి అంటే బియ్యం, కందిపప్పు, శనగపప్పు, బెల్లం, నెయ్యి, నూనె, గోధుమ పిండి, చక్కెర, జొన్నలు, ఇలాంటి తొమ్మిది రకాల వస్తువులనైతే మన కూటమి ప్రభుత్వం ఉచితంగా అందించబోతోందండి. మొత్తం రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ ఈ తొమ్మిది రకాల వస్తువుల్ని ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈ తొమ్మిది రకాల వస్తువులతో పాటు మా మనకు మహిళలందరికీ రెండు చీరలు, వివిధ రకాల డిజైన్లో రెండు చీరలను ఇవ్వాలి అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోందండి. రెండు చీరలు ఇచ్చినట్లయితే మహిళలందరూ ఎంతో ఆనందంగా ఈ పండగనైతే జరుపుకుంటారు. తొమ్మిది రకాల వస్తువులను అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. మన కూటమి ప్రభుత్వం కాకుండా అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉండేదండి. ఈ రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రన్న కానుకనైతే ఇచ్చేవాళ్ళు అనమాట. ఈ చంద్రన్న కానుకను రంజాన్, క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగలకైతే ఇచ్చేవాళ్ళనమాట. దాన్నే ఇప్పుడు కంటిన్యూ చేస్తూ మన కూటమి ప్రభుత్వం చంద్రన్న కానుకను ఈ సంక్రాంతి నుంచి మొదలు పెట్టాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దీనికోసం బడ్జెట్లో నిధులను కూడా కేటాయించారండి. మనకు ఈ నెల ఒకటవ తేదీ నుంచి నిత్యావసర సరుకులతో పాటు బియ్యంతో పాటు నిత్యావసర సరుకులతో పాటు రెండు చీరలను కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇక మహిళలందరి ఖాతాలోనికి పద్దెనిమిది వేల రూపాయలు వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఎందుకు వేస్తారు అంటే, మేనిఫెస్టోలో మన కూటమి ప్రభుత్వం ప్రతి ఆడపడుచుకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఆడపడుచుకి adabidda nidhi పథకం కింద, మహాశక్తి పథకం కింద మనకు పద్దెనిమిది వేల రూపాయలు వేస్తాము అని అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే నెలకు పదహైదు వందల రూపాయలు మహిళల ఖాతాల్లోనికి, బ్యాంకు ఖాతాల్లోనికి డైరెక్ట్గా వేస్తాము డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో అని చెప్పేసి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందండి. ప్రకటించినట్టుగానే మనకు ఇప్పుడు నెలకు పదహైదు వందలు కాకుండా ఒకేసారి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వేయాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే భావిస్తోందండి. ఒకేసారి పద్దెనిమిది వేలు వేసినట్టయితే మహిళలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు దాని ఆ వైపుగా మనకు యోచన చేస్తూ ఉన్నారనమాట. అయితే పదహైదు వందలు కానీ నెలకు లేదా సంవత్సరానికి పద్దెనిమిది వేలు కానీ ఏదో ఒకటి మనకు సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలందరి ఖాతాలోనికి వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోందండి. మనకు సంక్రాంతి పండుగ నుంచి అప్లై చేసుకోవడానికి ఆడపడుచులందరికీ అవకాశం అయితే కల్పించబోతోందండి. అయితే ఈ పథకం రావాలి అంటే మహిళలందరూ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మన బ్యాంకు ఖాతాకు ఆధార్ నంబర్ను అనుసంధానం చేయడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్న మహిళలకు మాత్రమే adabidda nidhi పథకం కింద పదహైదు వందల రూపాయల నెలకు లేదా పద్దెనిమిది వేల రూపాయల సంవత్సరానికి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మహిళలందరూ దాదాపుగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకున్నారు. గతంలో మనకు అమ్మ ఒడి లేదా ysr cheyutha పథకాలు తీసుకున్న మహిళలందరికీ ఎన్పిసిఐ లింకింగ్ ఖచ్చితంగా ఉంటుందండి. మీరు మళ్ళీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఏ అకౌంటు లేని వాళ్ళు మాత్రం ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవో చూద్దామండి. ఈ adabidda nidhi పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే మనకు ఆధార్ కార్డు ఉండాలండి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, ఒక వ్యాలిడ్ ఫోన్ నంబర్ ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నట్టయితే మనం సచివాలయంలోకి వెళ్ళి సంక్రాంతిలో సంక్రాంతి పండుగ తర్వాత మనం అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తోందండి. ఈ డాక్యుమెంట్స్ ఉన్నట్టయితే సరిపోతుందన్నమాట. ఇక ఈ ఆడపడుచు నిధి పథకం మహిళలందరికీ ఇస్తారా, ఎవరెవరికి ఇస్తారు అంటే ఈ ఆడపడుచు నిధి పథకానికి మనకు పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో గవర్నమెంట్ తరఫున సామాజిక భద్రతా పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ పథకం వర్తించదండి. కేవలం ఏ పథకం తీసుకోని వాళ్ళకు మాత్రమే ఈ పథకాన్ని అయితే ఇస్తారనమాట. ఇక అంతేకాకుండా అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించడం అయితే జరగదన్నమాట. కేవలం మామూలు మహిళలకు మాత్రమే ఈ పథకం అయితే వర్తించడం జరుగుతుంది. ఇక డ్వాక్రా మహిళలందరూ ఈ పథకానికి అర్హులేనండి. డ్వాక్రా మహిళలందరూ ఈ పథకాన్ని పొందవచ్చు అన్నమాట. ఇక ఈ పథకానికి మనకు కొన్ని అర్హతలు అయితే ఉండాలండి. ఆ అర్హతలు ఏవో చూద్దామండి. మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఆదాయం పదివేలు మించి ఉండకూడదు. పట్టణ ప్రాంతాల్లో ఆదాయం పన్నెండు వేల రూపాయలు మించి ఉండకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లనైతే మించి ఉండకూడదు అనమాట. సంవత్సరంలో సంవత్సరం మొత్తం పైన తీసుకున్నట్టయితే మూడు వందల యూనిట్లకు మించి ఉండకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు ఉండకూడదు. రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు ఉండకూడదు. ఇక అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరు ఉండకూడదు. తర్వాత భూమి వచ్చేసి మూడు ఎకరాల మాగాని, ఏడు ఎకరాల మెట్ట లేదా రెండూ కలిపి పది ఎకరాల లోపు ఉండాలి. అర్బన్ ప్లేసెస్లో భూమి వచ్చేసి వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ ఉండాలి. ఇవన్నీ మనకు కావాల్సిన అర్హతలండి. ఫోర్ వీలర్ కూడా కలిగి ఉండకూడదండి. ఈ అర్హతలన్నీ ఉన్నట్టయితే మనము aadabidda nidhi పథకం కింద పద్దెనిమిది వేల రూపాయలు అయితే పొందవచ్చు అనమాట సంవత్సరానికి. ఇవండి మనకు మొత్తం మూడు శుభవార్తలు. మొత్తం కూటమి ప్రభుత్వం ఇవ్వబోతున్న మూడు శుభవార్తలు ఇవేనండి. మనకు సంక్రాంతి కానుకగా, చంద్రన్న కానుకగా ఈ మూడు శుభవార్తలను అందజేసిందనమాట ప్రభుత్వం. ఇవండి మనకు లేటెస్ట్ అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అంతేకాకుండా మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం దొరుకుతుంది.